Telangana cabinet విస్తరణపై ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఢిల్లీ నుంచి హైకమాండ్ పిలుపు కోసం CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఎదురుచూస్తున్నారు. అధిష్టానం నుంచి పిలుపొస్తే ఢిల్లీకి వెళ్లనున్నారు సీఎం, డిప్యూటీ సీఎం. ఉదయం 10 గంటల తర్వాత సీఎం, డిప్యూటీ సీఎంల హస్తిన పర్యటనపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 4న కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది. ఆషాఢం వస్తూ ఉండడంతో 4వ తేదీలోపు కేబినెట్ విస్తరణ ఉంటుందని అంచనా వేస్తున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. మరోవైపు పీసీసీ చీఫ్ పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. పీసీసీ చీఫ్ పదవి ఆశావహులంతా ఢిల్లీలోనే మకాం వేశారు. తెలంగాణ కేబినెట్ విస్తరణపై ఇవాళ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఢిల్లీ నుంచి హైకమాండ్ పిలుపు కోసం CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఎదురుచూస్తున్నారు. అధిష్టానం నుంచి పిలుపొస్తే ఢిల్లీకి వెళ్లనున్నారు CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka. ఉదయం 10 గంటల తర్వాత సీఎం, డిప్యూటీ సీఎంల హస్తిన పర్యటనపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ నెల 4న కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉంది. ఆషాఢం వస్తూ ఉండడంతో 4వ తేదీ లోపు కేబినెట్ విస్తరణ ఉంటుందని అంచనా వేస్తున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. మరోవైపు పీసీసీ చీఫ్ పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. పీసీసీ చీఫ్ పదవి ఆశావహులంతా ఢిల్లీలోనే మకాం వేశారు.